హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే, నేను కుట్టు మిషన్ తీసుకున్నాను అనమాట. అంటే పెద్దది కాదండి, చిన్నదనమాట. ఇంట్లో మామూలుగా అయితే లేదంటే లూజ్ కానీ ఫిట్టింగ్ కానీ అవి చేసుకోవడానికి బయటికి వెళ్ళి చేయాల్సి వస్తుంది అనమాట. అలా ఎందుకు, నేనే చిన్నది ఏమైనా తీసుకుంటే బాగుంటుంది కదా అని తీసుకున్నాను. నాకైతే పెద్ద మిషన్ అసలు ఏం చేస్తారు, కుడతారా కుట్టరా అనేది కూడా ఏమీ తెలియదండి. బట్ ఇది మాత్రం తీసుకున్నాను నేను. ఇదైతే ఆ కుట్ట రాని వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంటుందంట. నేను చాలా రివ్యూస్ చూసాను అనమాట. చూసిన తర్వాత నేను తీసుకున్నాను. అదే నాలాగా ఇంకా చాలా మంది ఉంటారు కదా, మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి నేను రివ్యూ చేస్తాను అనమాట, చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. తర్వాత నేను క్లియర్గా వీటిని ఎలా మనం కుట్లేసుకోవాలి, ఎలా ప్రాసెస్ చేయాలి ఏంటి అనేది నేను కూడా మీకు చూపించి ఒకసారి స్టిచ్చింగ్ చూపిస్తాను మీకు. ఇవి మామూలుగా పెద్ద టైలర్ టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి మాత్రం ఇది యూజ్ అవ్వదండి. మామూలుగా నాలాగా మా ఏంటి లూజ్ కానీ లేదంటే ఫిట్టింగ్ ఏదైనా చేసుకోవడానికి కావాలనుకునే వాళ్ళు మాత్రమే ఇది కొనుక్కోవచ్చు. నేను వాళ్ళకే సజెస్ట్ చేస్తున్నాను. ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఇలా చూపించేసిన తర్వాత కెమెరా ఇక్కడ పెట్టేసి చూపిస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఏమేమి ఉన్నాయి అనేది చూపించేస్తాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇందులో మిషన్ వచ్చిందనమాట. బుడ్డి మిషన్ ఉంటుందండి, చిన్నగా ఉంటుందన్నమాట అది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి కిట్ ఇచ్చారు, థ్రెడ్ కిట్ అన్నమాట. అలాగే ఆ మనకి మిషన్ కి ఏమేమి కావాలి ఏంటి అనేది కూడా అన్ని ఇందులో ఇచ్చారండి. ఇవి మనకు వాడుకోవడానికి యూజ్ అవుతుంది అనమాట. బయట సపరేట్ గా కొనాల్సిన అవసరం లేదు, మిషన్ తో పాటు ఇది ఇచ్చారనమాట. చూడండి, ఇందులో థ్రెడ్స్ అన్ని ఉన్నాయి కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది మనము చార్జర్ అండి, ఇది చార్జర్ అన్నమాట. దీనికి చార్జర్ తో కూడా వాడుకోవచ్చు, లేదంటే అందులో బ్యాటరీస్ కూడా ఉంటాయండి, బ్యాటరీస్ తో కూడా వాడచ్చు, అది చూపిస్తాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఉంటాయి కదండి థ్రెడ్స్ పెట్టడానికి, వీటి పేరు ఏదో ఉంటుంది నాకు తెలీదు. ఇవి ఉంటాయి కదా, ఇవి కూడా నాలుగు ఇచ్చారు. ఆల్రెడీ అందులో రెండు ఉంటాయి, ప్లస్ ఈ నాలుగు అన్నమాట. వీటితో మనం వాడచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది మనము ఆ కింద లెగ్ దగ్గర ప్రెస్ చేస్తాం కదా అదనమాట. ఈ దీనికి మాత్రం లెగ్ దగ్గర ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, ఇలా హ్యాండ్ తో ప్రెస్ చేస్తే సరిపోతుంది, స్టిచ్చింగ్ అవుతుంది అనమాట. నేను చూపిస్తాను అది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది టేబుల్ అండి. టేబుల్ ఇది ఒక్కొక్కసారి వాడొచ్చు, ఒక్కొక్కసారి వాడనవసరం లేదు. ఇది మరి ఎలా వాడాలి ఏంటి అనేది కూడా నేను చూపిస్తాను, ఓకేనా? ఒక్కొక్కటే చూపించేస్తాను. ఫస్ట్ అయితే ఇవి వచ్చాయి వీటిలో అనమాట. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇంతదే ఉంటుందండి, ఇదే ఉంటుందన్నమాట మిషన్.
ఈ విధంగా ఉంటుంది. ఆ ఇది చాలా చిన్నది, మనకి కుట్లేయడానికి, అలాగే ఆ చిన్న చిన్న పిల్లలకి డ్రెస్ అక్కడక్కడ స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉంటారు కదా, వాటికి మాత్రమే యూజ్ అవుతుంది. దీంతో చిన్న చిన్న మగ్గం వర్కులు కూడా చేస్తారంట, బట్ నేను ఎప్పుడు చేయట్లేదు. ఇది కొత్తగా నేను కొన్నాను కదా, ఇప్పటివరకు స్టిచ్ చేయలేదు. నేను చేసి మీకు చూపిస్తాను, అప్పుడే మీరు నమ్మొచ్చు. మీకు కావాలనుకుంటే నాకు లింక్ అని కామెంట్ చేస్తే నేను లింక్ ఇస్తాను. ప్రజెంట్ అయితే నేను ఇది ఎలా స్టిచ్ చేయాలి ఏంటి అనేది మీకు క్లియర్ గా చూపిస్తాను, ఓకేనా? ఇది బాగుంది కదా మిషన్, చాలా క్యూట్ గా ఉంది కదండి. ఇప్పుడు నేను ఇలా ఓపెన్ చేసి మీకు చూపిస్తాను, ఇదే చూపిస్తాను, చూసేద్దాము. ఇప్పుడు చూడండి, ఫస్ట్ మిషన్ ఓపెన్ చేస్తాను. ఇలాగా ఓపెన్ చేసేసి ఇందులో మాన్యువల్ కూడా ఉందండి. చూడండి మాన్యువల్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇందులో చూసుకోవచ్చు అనమాట. చూడండి, ఇందులో డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, లేదంటే ఇందులో చూసైనా మీరు తెలుసుకోవచ్చు. మాన్యువల్ ఉందని చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇది మనకి ఇలా కిట్ ఇచ్చారనమాట. చూడండి, ఇలా కిట్ ఇచ్చారు, ఇలా బాక్స్ లాగా ఇచ్చారండి. దీన్ని మనం ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకోవాలి. చేసుకొని చూడండి ఇలా ఉంది కదా. ఇందులో మనకి ఇది టేప్, టేప్ కూడా ఇచ్చారు. మన మిషన్ కి టేప్ కూడా కావాలి కాబట్టి ఇది కూడా ఇచ్చారండి. మనకి యూజ్ అయితే వాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేది ఇది సీజర్ లాగా అన్నమాట. చూడండి, ఇలా సీజర్ లాగా వాడాలి దీన్ని. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇవి సూదులండి. చూడండి ఎన్ని ఇచ్చారో, చాలా అంటే సైజుల వాజ్గా ఇచ్చారు, చిన్న సైజు పెద్ద సైజు అన్ని ఇచ్చారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇందులో స్ప్రింగ్ ఉంటుంది, ఒకవేళ వర్క్ చేయకపోతే ఇవి వాడ వాడొచ్చు అనమాట. చూసారు కదా, ఇలా పెట్టేసి ఒక టూ ఉక్కులు కూడా ఇచ్చారండి. ఇవన్నీ థ్రెడ్స్ అనమాట, అన్ని కలర్స్ ఇచ్చారు. ఇవి లోపల పెట్టేస్తున్నాను నేను, చూడండి ఇలా ఇవన్నీ ఇచ్చారనమాట. ఇలా పెట్టేసి ఇలా క్యాప్ పెట్టేసుకోవాలి. ఇలా క్యాప్ పెట్టేసి ఇది ఇదనమాట కిట్ ఇలా ఉంటుందండి. ఇది పక్కన పెట్టేద్దాం మనం, దీని గురించి అయిపోయింది కదా. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనము లెగ్ కింద పెట్టుకొని ఇవి చేయాలండి. కానీ లెగ్ కింద కొంతమంది పెట్టట్లేరు. పెట్టకు అంటే లెగ్ కింద పెట్టుకుంటేనే మనకి కొంచెం కన్వీనియంట్ గా ఉంటుంది అనమాట. కావాలంటే ఇలా హ్యాండ్ తో కూడా మనం ప్రెస్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేది పవర్ సప్లై చేసేదండి, దీంతో వాడొచ్చు మనం. అలాగే బ్యాటరీస్ ఉన్నాయి, బ్యాటరీస్ కూడా వాటితో కూడా వాడొచ్చు అనమాట. పవర్ సప్లై కావాలనుకుంటే పవర్ సప్లైతో కూడా వాడుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇచ్చారండి, ఫోర్ ఇచ్చారు కదా, మనకి ఎక్స్ట్రాగా ఇచ్చారు. ఆల్రెడీ మిషన్ లో టూ ఉంటాయి, అవి నేను చూపిస్తాను. నెక్స్ట్ ఇది చూసారా, ఇది వచ్చేసి మిషన్ కి మనం అటాచ్ చేసుకోవాలి స్టిచ్చింగ్ చేసేటప్పుడు.
ఇప్పుడు నేను మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఇక్కడ నేను పవర్ సప్లైతో ఎలా స్టిచ్ చేసుకోవాలి బట్టలు అనేది చూపిస్తానండి, చూసేద్దాం. ఇక్కడ పవర్ సప్లై ఉంది, అలాగే మనం లెగ్తో పెడతాం కదండి, ఆ రెండింటిని పెట్టి చూపిస్తాను అనమాట, చూసేయండి. ఇలా ఓపెన్ చేసేసి ఇది పక్కన పెట్టేయండి. ఇక్కడ టూ హోల్స్ ఉన్నాయి కదా, ఈ రెండు హోల్స్లలో ఇది పైన పెట్టేయండి. అలాగే ఇది కూడా పవర్ సప్లై కదా మనకి చేయాల్సింది. మీరు కావాలనుకుంటే బ్యాటరీతో కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు ఇది ఇది వచ్చేసి పైన ఇలా కింద పెట్టేసుకోండి, కింద హోల్లో. ఇప్పుడు నేను ఇక్కడ పవర్ పెడుతున్నానండి. ఇలా పెట్టేశాను. ఈ ఇది ఉంది కదండి, ఇది ఆల్రెడీ మనకు అటాచ్ అయ్యి ఉంది కాబట్టి ఇలాగా ఓపెన్ చేయొచ్చు. ఇప్పుడు ఇలా ఊడిపోయిందని మీరు కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఇలా ఉంది కదా, దీన్ని ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకొని ఇలా ప్రెస్ చేసి మనం పెట్టామంటే అది లోపలికి వెళ్ళిపోతుంది, కంగారు పడాల్సిన అవసరం లేదు. చూసారు కదా, ఇలా ఉండిపోయింది. ఇప్పుడు ఈ థ్రెడ్ ఉంది కదండి, ఈ థ్రెడ్ని ఇక్కడ ఉన్న హోల్లో ఇలా పెట్టేయాలి. ఇక్కడ ఉన్న హోల్లో ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇక్కడ చూడండి ఇలా ఉంది కదా, ఇది లోపలికి ఇలా అనేయండి. ఇప్పుడు పెట్టేయండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇది పైన ఉంది కదా, దీంట్లో కూడా ఇలా పెట్టేయండి. ఇప్పుడు చూడండి ఇలా కిందికి వచ్చేసి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇలా బయటకు వచ్చేస్తుంది కదండి. ఇలా బయటకు వచ్చిన తర్వాత దీన్ని ఇలా లోపల నుంచి ఇలా రెండు ఉన్నాయి కదా, వీటిలోంచి ఇలా తీసేసి ఇలా తీసేసి ఇలా బయటికి గుంజేయాలన్నమాట. ఇలా బయటకు వెళ్ళిపోయింది కదా. ఇప్పుడు ఇదేంటంటే ఇది ఓపెన్ చేసిన తర్వాత ఇందులో బార్ పిన్ ఉంటుంది అనమాట. ఈ బార్ పిన్ ఏమిటంటే ఇలా ఉంది కదండి, దీంట్లో ఆల్రెడీ థ్రెడ్ ఉంది కాబట్టి ఈ థ్రెడ్ని ఇలా పెట్టేసి, ఇది ఉంది కదా ఈ థ్రెడ్, ఇది ఇక్కడ చిన్న హోల్ ఇలా కనబడుతుంది కదా లైన్, ఈ లైన్ లో నుంచి ఇలా పెట్టేయండి. ఇప్పుడు కింద ఇటు సైడ్ కొంచెం ఇలా ఉంటుంది, దీన్ని ఇలా ఇలా తిప్పేస్తే సరిపోతుంది. ఇలా వదిలేయండి, ఇలా వదిలేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఈ విధంగా పెట్టేద్దాం. మళ్ళీ ఇలా ఇలా పెట్టేస్తే సరిపోతుంది. అయిపోయింది కదా. ఇప్పుడు ఈ రెండు అయిపోయాయండి. దీని తర్వాత మనం స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు ఇక్కడ చూడండి ఆన్ ఆఫ్ బటన్ కూడా ఉంది కదా, ఆన్ ఆఫ్ బటన్ ఆన్ చేస్తే ఆన్ అవుతుంది, ఆఫ్ చేస్తే ఆఫ్ అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు ఆన్ ఆఫ్ అయింది కదండి. నేను మీకు ఇప్పుడు స్టిచ్ చేసి చూపిస్తాను, ఓకేనా? ఉంది కదా, దీనికి ఇలా స్టాండ్ ఇస్తారండి, ఇలా ఓపెన్ చేసుకోవాలి.
ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇలా పెట్టేసుకొని ఇలా స్లోలీ ఇలా ప్రెస్ చేసామంటే అది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఇలా చూడండి, ఇలా ఉంది కదా. ఫస్ట్ మనం దీన్ని పైన పెట్టేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఈ సూది ఉంది కదా లోపల, సూదికి లోపల ఇలా పెట్టేయాలండి.
నువ్వు సూదికి దాటాలి కుట్టు దాటాలి దాటాలి.
ఆ ఇలా దాటేసిన తర్వాత మనం ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఇలా డౌన్ చేసుకోవాలి.
ఇప్పుడు డౌన్ అది అలవాటు కాబట్టి దాని
ఇలా డౌన్ చేస్తే డౌన్ అయిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు మనము డైరెక్ట్ గా మనం కావాలనుకుంటే ఇది అవసరం లేదు, మనం డైరెక్ట్ గా కుట్టుకోవాలంటే ఇలా ఆన్ చేసేస్తే సరిపోతుంది. చూడండి, ఇలా అయిపోయింది కదా. మనం ఇలా నేను ఆఫ్ చేస్తున్నాను, ఇలా లాంగే ఇలాగా ఆఫ్ చేసేసాను కదా.
షార్ట్ కూడా.
ఇప్పుడు దీంతో మనం చేయాలి అనుకుంటే ఇలాగా ప్రెస్ చేస్తూ ఉండాలి. ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ నేను కుట్టేశాను, వచ్చేసి నేను ఇక్కడ దీంతో చేస్తున్నాను అనమాట. ఏదే రాదు, ఇలా వన్ హ్యాండ్ తో రాదు కాబట్టి మనం లెగ్గుతో పెట్టుకుంటే బాగుంటుందండి. నేను కింద లెగ్ పెట్టుకుంటున్నాను చూడండి. ఇలా లెగ్ లెగ్గుకు పెట్టుకొని ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే మనకి టూ హ్యాండ్స్ తో ఈజీగా ఉంటుంది. ఇలా అండి, చూసారు కదా. సీజర్ ఇందులో సీజర్ ఉంటుంది కదా, సీజర్ ఉందని చెప్పాను కదా. వద్దులే వద్దులే.
చాలా లూజ్ లేకపోతే దారం లూజ్.
ఇలాగా సీజర్ ఉంది కదా, సీజర్ తో ఇలా కట్ చేసేయండి.
ఇక్కడ కూడా సీజర్ ఉంది కదా, సీజర్ లేదా కదా?
చూసారు కదా, ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వచ్చిందండి, ఇలా వచ్చిందనమాట. ఉంటుందండి, బాగుంది కదా.
సీజర్ వచ్చినా ఏ రూపాయలు
ఇందాక కర్చీప్ ని నేను స్టిచ్ చేసి చూపించానండి. అలా కాకుండా మా సార్ ఫైంట్ ఉందన్నమాట, పాకెట్ కొంచెం డ్యామేజ్ అయిపోయిందండి, అందుకని అక్కడ స్టిచ్ చేస్తున్నాను చూడండి. చాలా ఈజీగా అయిపోయిందండి, చాలా బాగుందన్నమాట. అంటే ఇలా కుట్లేసుకోవడానికి మాత్రం యూజ్ అవుతుందండి. కుట్టేశానండి చూడండి, ఇలా కుట్టేశాను కదా. మరి సూది లోపలికి వెళ్ళిపోయింది కాబట్టి అది బయటికి రావట్లేదు. మనం ఇది బయటికి రావాలనుకుంటే ఇక్కడ ఉంది కదా, ఇది మనం ఇట్లా జరిపామంటే సూది పైకి వచ్చేస్తుంది. లేదంటే లోపల ఉంటే ఇలా పైకి ఇలా జరిపేస్తే మనం పైకి వచ్చేస్తుంది. కాబట్టి ఇలా పైకి వచ్చిన తర్వాత ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఆ థ్రెడ్ లూజ్ అయిపోతుంది అనమాట.
లూజ్ లూజ్ దూరం దూరం
అప్పుడు మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు. కుడితే ఇంకా లూజ్ అవుతుంది అనమాట. వద్దులే, సీజర్ ఇది, సీజర్తో ఒకసారి ఇలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఇది ప్యాంట్ది పాకెట్ కొంచెం కట్ అయింది అనమాట. ఇక్కడ ఇలా ఓపెన్ లో ఉంటే నేను ఇక్కడ కుట్టేశాను, చూసారు కదా, ఈ విధంగా అన్నమాట. బాగుంది కదా. ఒకటి స్టిచ్ చేసేసా, చూసారు కదా. ఇప్పుడు ఇప్పుడు అసలైతే మనం ఇది ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను మీకు నేను. బార్బిన్ ఉంది కదా, ఇది ఖాళీగా ఉంది. థ్రెడ్ ఎలా పెట్టుకోవాలో మీకు చూ ఎలా ఉండాలి ఏంటి అనేది చూపిస్తాను నేను. ఇప్పుడు ఈ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ థ్రెడ్ లో బార్బిన్, ఈ బార్బిన్ లో ఈ థ్రెడ్ ఎలా పెట్టాలనేది చూసేద్దాం.
మన ముగ్గురు
ఫస్ట్ నేను చూడండి
అమ్మ వస్తే మా అమ్మమ్మ రావాలి, అందరినీ తీసుకో లేకపోతే
ఇలా పెట్టేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని ఇలా బార్బిన్ ఉంది కదండి, దీన్ని ఇలా పెట్టేయండి. దీంట్లోకి ఇలా ప్రెస్ చేసేస్తే ఆగిపోతుందండి. ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఇలా పైకి ఉంచేసి ఇలా పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం మిషన్ స్టిచ్ చేస్తాం కదా, అప్పుడు ఇది తీసేయాలి.
ఏది పెట్టింది?
చూడండి ఇలా ఇలా పోతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి వచ్చేసిందండి ఈజీగా.
టాబ్లెట్ నీళ్ళు చూసినావా?
చూసారు కదా, ఇలా పెట్టేశాను. ఈ విధంగా మనం బార్బిన్ కి పెట్టేసుకోవాలన్నమాట.
టాబ్లెట్
ఇప్పుడు మనకు థ్రెడ్ వచ్చింది కదా, థ్రెడ్ వచ్చేసింది కాబట్టి మనం ఇలా కట్ చేసుకోవాలి.
టాబ్లెట్
దీంట్లో కట్ చేయి సీజర్.
ఏది సీజర్?
దీంట్లో పైకి డౌన్ చేయి సీజర్. అదే
ఇక్కడ సీజర్ కూడా ఉంది, ఇలా కట్ చేస్తే కట్ అయిపోతుంది. చూసారు కదా, ఇలాగా సీజర్ కూడా ఉంది ఇక్కడ. ఇలా కట్ చేస్తే కట్ అయిపోతుందండి. మనం సీజర్ దొరక్కపోతే ఇలా ఇలా కట్ చేసుకోండి, అయిపోయింది, కట్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం ఇది తీసేద్దాము. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనం కనిపించకపోతే లైటింగ్ కూడా ఉంటుందండి. ఇలా లైట్ ఆన్ చేస్తే లైట్ వచ్చేస్తుంది. ఇక్కడ మనకి సూదిలో మనం దారం పెట్టేటప్పుడు కనిపించకపోతే ఈ విధంగా లైట్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, ఇందులో బ్యాటరీ కూడా ఉంటుందండి. మనం కరెంట్ సప్లై కాకుండా బ్యాటరీ కూడా ఉంటుంది, బ్యాటరీతో కూడా పెట్టుకోవచ్చు. చూడండి ఈ విధంగా బ్యాటరీస్ ఉంటాయి మనకి. ఇలాగా బ్యాటరీస్ పెట్టేసుకొని ఫోర్ ఉంటాయండి, ఫోర్ బ్యాటరీస్ పెట్టేసుకొని చేసుకోవచ్చు. పవర్ సప్లైతోనే కాకుండా ఇలా కూడా వాడచ్చు అనమాట. ఇలా పెట్టేస్తున్నాను, చూసారు కదా. ఇక్కడ మీకు చెప్పాను కదా, హై అండ్ లో చేసుకోవచ్చు అనమాట. ఇంకేంటి అయితే ఈ మిషన్ గురించి అందరు కుట్టుకుంటారా, అందరు తీసుకోవచ్చా లేదా అనేది కూడా నేను చెప్పాలనుకుంటున్నానండి. ఇది మామూలుగా మనము ఇప్పుడు చిన్న చిన్న డ్రెస్సెస్, పిల్లల డ్రెస్సెస్ ఉంటారు కదా, పిల్లలే కానీ మనే కానీ చిన్న చిన్న కుట్లు ఊడిపోయినప్పుడు వాటికి కుట్లు వేసుకోవడానికి మాత్రమే యూజ్ అవుతుందండి. పెద్దవాళ్ళు ఏదైనా మిషన్ మనం కుట్టు చేసుకోవాలి, బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవాలి, అలాంటి వాళ్ళకి ఇది అసలు యూజ్ అవ్వదండి. దీనికి ఎక్కువ లైఫ్ కూడా ఉంటుందని అనుకోవట్లేదు నేను. ఇప్పుడే మేము తీసుకొచ్చి ఒక టెన్ డేస్ అవుతుంది. నేను ఇందాక మా సార్ది ఒక పాయింట్ మాత్రమే స్టిచ్ చేశాను. దానికంటే ముందు నేను ఏంటంటే ఒక కర్చీఫ్ మాత్రం స్టిచ్ చేశాను. బట్ ఎంత స్ట్రాంగ్ అయితే ఉండదు, మనకు అర్జెంటుగా కావాలనుకుంటే ఇది వాడుకోవచ్చు అని చెప్తాను నేనైతే. నాకైతే బాగానే యూజ్ అవుతుంది, నాలాగా ఉన్న వాళ్ళకి మాత్రమే యూజ్ అవుతుందండి. అంతే అంటే నాలాగా అంటే అసలు టైలర్ గురించి తెలియ తెలియని వాళ్ళు, మామూలుగా కుట్లు వేయించుకోవాలి అని అనుకునే వాళ్ళకి మాత్రమే యూజ్ అవుతుంది.
నీలాగా అంటే బిగినర్స్.
మరీ హెవీ వర్క్ అయితే చేయలేదండి, ఆ కొంచెం తక్కువనే చేస్తుంది. ఎక్కువ వర్క్ చేస్తే త్వరగా పాడైపోతుంది అనమాట. సో అది మాత్రం చెప్పగలను. ఆ మీకు కావాలనుకుంటే కింద లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ పంపించేస్తాను, మీరు తీసుకోవచ్చు. ఇది నేను ఫ్లిప్కార్ట్ లో మాత్రమే తీసుకున్నానండి. మరి ఈ వీడియో మీకు నచ్చారు కదండి, ఇది నేను కొన్న మిషన్ అనమాట. మరి మీకు కూడా కావాలనుకుంటే నాలాగా ఇబ్బంది పడేవాళ్ళు, కుట్లేయించుకోవడానికి బయటికి వెళ్ళి చేయించుకునే వాళ్ళు, బయటికి వెళ్ళి కుట్లేయించుకోవాలంటే ఎంత కాస్ట్ ఉంటుంది తెలుసా? నేను ఇక్కడ చెన్నైలో మాత్రం సెవెంటీ ఎయిటీ తీసుకుంటున్నారు ఒక్క డ్రెస్ కి మనం నార్మల్ గా కుట్లేయించుకోవాలంటే. సో అంత డబ్బులు పెట్టి చేసే బదులు నేనే కొనుక్కోవచ్చు కదా అని చెప్పేసి నేను చిన్న మిషన్ తీసుకున్నానండి. ఇది మళ్ళీ నేను చెప్తున్నాను, టైలరింగ్ బాగా వచ్చే వాళ్ళకైతే యూజ్ అవ్వదండి. నార్మల్ గా నాలాగా ఉన్న వాళ్ళు మామూలుగా కుట్లేసుకోవడానికి చాలు, చిన్న చిన్న డ్రెస్సులు పిల్లలకి స్టిచ్ చేసుకోవచ్చు అనుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. దీనికోసం టైలరే రాలా రావాల్సిన అవసరమే లేదు. నాకు మాత్రం అసలు టైలర్ ఏం చేస్తారు ఏంటి అనేది ఏమీ తెలియదు. మా అక్క టైలరింగ్ చేస్తుంది, బట్ నాకేమీ తెలియదండి. చాలా చాలా నేర్పిస్తా అన్నది, బట్ నేను నేర్చుకోలేదు, ఇంట్రెస్ట్ లేదు. కానీ నేను ఇది కావాలని తీసుకున్నాను అనమాట. మరి అలాగే మీకు ఈ ఈ మిషన్ మీకు కావాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు లింక్ అని కామెంట్ చేయండి, నేను మీకు లింక్ పంపించేస్తాను. ఆ విధంగా తీసుకొచ్చాను అనమాట. నేను ఇది ఫ్లిప్కార్ట్ లో ఆర్డర్ చేసుకున్నానండి. ఫ్లిప్కార్ట్ లో చాలా ఆఫర్స్ ఉన్నాయి, ఇప్పుడు దివాళీ దసరా ఆఫర్స్ ఉన్నాయి కదా, సో అందులో నేను తీసుకున్నాను అనమాట. మీకు కావాలనుకుంటున్నారా అయితే లింక్ అని కామెంట్ చేయండి, నేను మీకు లింక్ పంపించేస్తాను. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూడండి.